ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. ప్రతిరోజు కాకికి అన్నం పెడుతున్నారా? అయితే మీకు జీవితంలో మిగిలేది ఇదే. అయితే ప్రతిరోజు కాకికి అన్నం పెట్టటం వల్ల మనకు పుణ్యం దక్కుతుందా, లేకపోతే పాపాన్ని మూటగట్టుకుంటామా? అంటే దీనివల్ల మనకు శుభం కలుగుతుందా, అశుభం కలుగుతుందా? ఇటువంటి అనుమానాలు చాలా మందికి ఉంటాయి. అయితే ఈ వీడియోలో కాకికి అన్నం పెట్టటం వల్ల మనకు ఎటువంటి ఫలితం దక్కుతుంది, పితృదేవతల ఆహారాన్ని కాకి ముట్టకుంటే ఏం జరుగుతుంది, ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కాకి అనేది ఒక నల్లటి పక్షి. దీన్ని సంస్కృతంలో వాయసం అంటారు. ఇవి కావు కావుమని అరుస్తూ ఉంటాయి. వీటిని మామూలు పక్షుల్లాగా ఇళ్లల్లో పెంచుకోటానికి వీలు ఉండదు. హిందూ పురాణాల ప్రకారం కాకిని శనిదేవుని వాహనంగా వర్ణించటం జరుగుతుంది. కాకులు తమ రెక్కల్లో ఉన్న పురుగుల్ని పోగొట్టుకోటానికి తమ పైకి చీమల్ని ఎక్కించుకుంటూ ఉంటాయి. ఇందుకుగాను కాకులు చీమల పుట్టల దగ్గర ఎక్కువగా చేరుతూ ఉంటాయి. పూర్వకాలం నుండి కూడా కాకులకి అన్నం పెట్టటం మనం చూస్తూ ఉంటాం. మన ఇంట్లో ఎవరైనా చనిపోతే మూడవ రోజు, 10వ రోజున కాకులకు పిండం పెట్టడం చేస్తాం. పూర్వకాలం నుంచి కూడా దీన్ని సాంప్రదాయంగా అనుసరిస్తున్నాము. అయితే ఎందుకు కాకులకు పెట్టాలి, దీని వెనక గల కారణం ఏంటి అనేది చూసినట్లయితే, హిందూ ధర్మంలో ఉన్న ప్రతి ఆచారం వెనక సైన్స్తో పాటు జీవనానికి ఉపయోగపడే ప్రయోజనాలు కూడా ఉన్నాయి. పిండం పెట్టినప్పుడు మరణించిన వారు కాకి రూపంలో కుటుంబ సభ్యులు పెట్టిన ఆహారాన్ని తినటానికి వస్తారు అనే నమ్మకం. ఈ కారణంగానే ఎవరైనా పెద్దలు లేదా కుటుంబ సభ్యులు కాలం చేసినప్పుడు పిండం పెట్టడం ఆచారంగా వచ్చింది. గరుడ పురాణంతో పాటు మరికొన్ని పురాణాల ప్రకారం చనిపోయిన పితృదేవతలు కాకుల రూపంలో మనతో ఉంటారని, అందుకే వారు మరణించిన తిథులు అమావాస్య రోజుల్లో అన్నం పెట్టడం ఆనవాయితీ. కాకులు వచ్చి తింటే చనిపోయిన వారు ఆనందంగా ఉంటారు అని కూడా అంటారు. పితృదేవతలు ఆశీర్వదిస్తే ఎటువంటి చెడు జరగదనే నమ్మకం. కర్మకాండలు చేసే సమయంలో బ్రాహ్మణులు ఇదం పిండంగృత వాయస జలచర ముఖ్యేన ప్రేత భుజ్యతాం అనే మంత్రాన్ని చదువుతారు. ఆ మంత్రానికి అర్థం గాలిలో విహరించే పక్షుల, నీటిలో నివసించే జలచరాల రూపంలో ఉండే పితృదేవతలకి ఆహారం అందించాలి అని. చనిపోయిన వారి ఆత్మ పక్షి రూపంలో వచ్చి ఆహారాన్ని స్వీకరిస్తుంది అని కొన్ని శాస్త్రాల్లో ఉంది. శ్రీరాముడు ఒక భక్తుడికి నీ పూర్వీకులు కాకి రూపంలో విహరిస్తుంటారు, కాకులకి ఆహారం పెడితే నీ పూర్వీకులకి చేరుతుందని ఒక వరమిస్తాడు. రాముడి వరం ప్రకారమే నేటికీ కాకులకు ఆహారాన్ని పెడతారనే ఒక కథ కూడా ఉంది. పైగా కాకి శని భగవానుడి యొక్క వాహనం. నోములు వ్రతాలు చేసుకునే సమయంలో నైవేద్యానికి తయారు చేసిన దాంతోపాటు కొంత కాకులకి వేస్తే వ్రతం నోము పూర్తయినట్లు కొంతమంది భావిస్తూ ఉంటారు. అందుకనే కాకులకి అన్నం పెట్టాలి. అలాగే కాకి శని భగవానుడి యొక్క వాహనం కూడా కావటం వల్ల మన భోజనానికి ముందు అన్నం దేవునికి నివేదన చేసి కాస్త కాకికి కూడా పెట్టమని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. మన పితరులు కూడా కాకి రూపంలో మన చుట్టూ తిరుగుతూ ఉంటారు. కాకి యమలోక ద్వారమందు ఉంటూ యముడికి దూతగా ఉంటుంది. కాకికి అన్నం పెట్టడం వల్ల యమలోకంలో ఉండే మన పితరులు తృప్తి చెంది మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటారు. కాకి అపర కార్యాదులందు శ్రాద్ధ దినమందు అన్నం ముట్టకపోతే మన పితరులకు మనపై కోపం ఉందనేది పెద్దల మాట. అందుకే కాకి అన్నం ముట్టే వరకు ఎదురుచూసి అనేక రకాలుగా ప్రార్థించి కాకి ఆహారం ముట్టిన తర్వాత మాత్రమే భోజనం చేస్తారు. గయలో పిండాదులను వేసే శిల పేరు కూడా కాకశిల. ఆ శిలపై పిండాలు ఉంచి మన పితరులను ప్రార్థిస్తే మంచి జరుగుతుంది. కాకి ఆహారం దొరికినప్పుడు తాను మాత్రమే తిని ఊరుకోకుండా కావు కావుమంటూ కేకలు వేసి తన వారందరినీ కూడగట్టుకుని అందరితో కలిసి అన్నం తింటుంది. అంత గొప్ప ఆలోచన ఉన్న ప్రాణి కాకి. గరుడ పురాణం ప్రకారం చూసినట్లయితే మన పితరులు కాకి రూపంలో భూలోకంలో తిరుగుతూ మనం పెట్టే అన్నం తింటూ మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటారు. కాకికి అన్నం పెట్టడం వల్ల కుటుంబంలో అన్యోన్యత, సఖ్యత పెరుగుతుంది. కాకి శనిదేవత యొక్క వాహనం కూడా అవటం వల్ల మనకు శని భగవానుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. కాకి ఎవరికీ హాని చెయ్యని ప్రాణి. మన చుట్టూ ఉండే అశుద్ధాలను తొలగించటంలో మనకు సహాయం కూడా చేస్తుంది. కాబట్టి మీ ఇంట్లో ఎక్కడ వీలుంటే అక్కడ కాకుల కోసం కాస్త అన్నం పెట్టండి. అది మిమ్మల్ని తరింపజేస్తుంది. ముఖ్యంగా కాకికి పెట్టే అన్నం వల్ల మీకు పుణ్య ఫలితం దక్కుతుంది. అలాగే మీరు చేపట్టే ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. ఎంతోమంది శని భగవానుడి యొక్క అనుగ్రహం లేక ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. వ్యాపార విషయంలో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఉద్యోగ విషయంలో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. వ్యాపార జీవితంలో ఎంత కష్టపడ్డప్పటికీ ప్రతిఫలం అనేది ఆశించిన రీతిలో ఉండదు. మీ యొక్క వ్యాపార భాగస్వాములతో తరచూ గొడవలు కావటం, మీరు వ్యాపారం ప్రారంభించగానే మీకు పోటీగా మరొకరు వ్యాపారాన్ని ప్రారంభించటం, మీ యొక్క కస్టమర్స్ అందరూ వారి దగ్గరికి వెళ్లటం, ఈ విధంగా మీరు ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. అలాగే ఉద్యోగ జీవితంలో కూడా తోటి ఉద్యోగస్తులతో విభేదాలు వస్తూ ఉంటాయి. అలాగే మీరు ఎంత కష్టపడ్డా కానీ మీ పై అధికారులు మీ యొక్క శ్రమను గుర్తించలేకపోతారు. ఈ విధంగా మీ జీవితంలో ఎన్నో ప్రతికూల అంశాలకు కారణం ఆ శని భగవానుడి యొక్క అనుగ్రహం మీ మీద లేకపోవటమే. అలాగే ఆరోగ్యపరమైన సమస్యలు మిమ్మల్ని వేధిస్తూ ఉంటాయి. అలాగే కుటుంబ సభ్యులతో తరచూ వివాదాలు జరుగుతూ ఉంటాయి. అలాగే మీరు ఎంత కష్టపడ్డా కానీ రాబడి సరిగ్గా లేకపోవటం, రాబడి సరిగ్గా ఉన్నా ఖర్చులు అధికంగా ఉండటం, ఈ విధంగా ప్రతి మనిషి యొక్క జీవితంలో ఏదో ఒక సమస్య రూపంలో వారు ఎప్పుడూ బాధపడుతూనే ఉంటారు. అంటే వీటన్నింటికీ కారణం కూడా మనం పుణ్యాన్ని మూటగట్టుకోకపోవటమే. అంటే మనం పుణ్య ఫలితాలు దక్కించుకోవాలి అంటే కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది. దాంట్లో ముఖ్యమైంది ఏంటి అంటే కాకికి అన్నం పెట్టడం, ఆహారం పెట్టడం. మీరు వండుకున్న దాంట్లో కొంతైనా అన్నం తీసి మీ ఇంట్లోని ఆవరణలో కాకులు తినే ప్రదేశంలో పెట్టండి. ఈ విధంగా చేస్తే మీకు ఆ పుణ్య ఫలితం దక్కుతుంది. కాకి శని భగవానుడి యొక్క వాహనం కాబట్టి ఆ శని భగవానుడి యొక్క అనుగ్రహంతో మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలను పొందుకుంటారు. శని భగవానుడు మీకు అనుకూలంగా ఉంటే కనుక ఇతర గ్రహాల ప్రభావం ఏ విధంగా ఉన్నా కానీ మీరు అదృష్టాన్నే చూస్తారు. దురదృష్టం అనేది మీ దరిదాపుల్లోకి రాకుండా ఉంటుంది. ముఖ్యంగా కాకి మన పితృదేవతల యొక్క స్వరూపంగా భావిస్తాం కాబట్టి కాకికి అన్నం పెట్టడం వల్ల ఖచ్చితంగా మనకు శుభ ఫలితాలు ఉంటాయి కానీ అశుభ ఫలితాలు ఉండవు. కాబట్టి ఖచ్చితంగా మీరు వండుకున్నప్పుడు కొంత అన్నం ఎక్కువగా వండుకుని మీ ఇంట్లోని ఒక ప్రదేశంలో కాకుల కోసం అన్నం పెట్టండి. అవి తింటే కనుక మనకు పుణ్య ఫలితం దక్కుతుంది. మన పితృదేవతలు మనల్ని ఆశీర్వదిస్తారు. ఎందుకంటే కాకుల రూపంలో వారే మన ఇంటికి వచ్చి అన్నాన్ని భుజిస్తారు. కాబట్టి మనకు శుభ ఫలితాలు కలుగుతాయి. వారి యొక్క ఆశీర్వాదంతో మనం చేపట్టిన ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. కాబట్టి కాకులకి అన్నం పెట్టడం చాలా శ్రేయస్కరం. కాకి యొక్క మనస్తత్వం కూడా ఏ విధంగా ఉంటుందంటే ఏదైనా ఆహారం దొరికినప్పుడు తను మాత్రమే తినకుండా స్వార్థంగా ఆలోచించకుండా కాకులన్నింటినీ పిలిచి అన్ని కాకులు వచ్చిన తర్వాతే అన్నీ కలిసి భుజిస్తాయి. తమ కడుపు నింపుకోవడం కోసం స్వార్థంగా ఆలోచించే మనుషుల కన్నా కాకులు చాలా గొప్పవి. కాబట్టి కాకికి అన్నం పెట్టడం వల్ల మీకు ఖచ్చితంగా శుభమే కలుగుతుంది కానీ అశుభం కలగదు. మీ జీవితంలో మీకు ఆ శని భగవానుడి యొక్క అనుగ్రహంతో అనేక పనుల్లో విజయం లభిస్తుంది. చూశారు కదండి, కాకికి అన్నం పెట్టడం వల్ల ఏం జరుగుతుంది, కాకికి అన్నం పెట్టడం శుభమా అశుభమా అనే అనుమానాలు ఈ వీడియో ద్వారా మీరు నివృత్తి చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.